హలో అందరికీ, welcome to Shri Durga Vastralaya అండి. Happy Sunday, happy raining. Okay, ఇవాళ మన స్టోర్లో చాలా కలెక్షన్, న్యూ కలెక్షన్ వచ్చిందండి. నేను ఒక షార్ట్ కూడా పెట్టేస్తున్నాను. చాలా అన్బాక్సింగ్ చేయాలి. మంచి మంచి డోలాలో, dola crepes, pure crepes, festive wear, చాలా మంచి sarees వచ్చాయండి. అవి ఎవ్రీడే ఒక్కొక్క వీడియో రిలీజ్ చేస్తూనే ఉంటాము. అండ్ ఇవాళ మనం ఈ ఎపిసోడ్లో చూసే sarees అన్నీ pure crepe silk sarees, dola sarees అండి. ఇది చూడండి, one of the best beautiful saree అండి. Half white pure crepe silk with Kanchi border, finishing, fineness, చాలా రాయల్ రిచ్ లుక్ ఉందండి. దీనికి మనకి Contrastblouse అండి, రెడ్ కలర్ Contrastblouse. అలాగే ఇందులో మనకి ఇంకొక కలర్ షేడ్ వచ్చి same half white, same half white, purple colour blouse అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 3550, within Hyderabad free shipping ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ sarees అన్నీ డోలాలో, మనం డోలాలో లైన్స్ sarees కానీ అట్లా మనం ఆల్రెడీ రిలీజ్ చేసాము, అవి సేల్ కూడా అయిపోయాయండి. Thank you for that. ఇవాళ డోలాలో డిజిటల్ ప్రింట్ అగైన్ విత్ మధ్యలో ఇలా ప్యాచ్ వర్క్, కాంతా వర్క్ వచ్చి కంచి బార్డర్ వచ్చి ఓవరాల్ డిజిటల్ వస్తుందండి. డిజిటల్ ప్రింట్ వస్తుంది. శారీ ఓవరాల్ ఇలా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళుకు కూడా అంతా ఇలా కాంతా వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ మస్టర్డ్ ఎల్లో. శారీ మీకు ఓవరాల్ లుక్ శారీ ఇలా ఉంటుందండి. ఇది ఈ sarees కాస్ట్ వచ్చేసి 3950. ఇందులో ఇంకొక colour purple based pink border అండి, రాయల్ పింక్ బార్డర్. మధ్యలో ఏదైతే డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ ఫ్లవర్ వచ్చిందో అదే మనకి మధ్యలో ఇలా కాంతా వర్క్ ప్యాచ్ లాగా వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది మంచి బ్యూటిఫుల్ రిచ్ రెడ్ అండి. ఫ్లవర్స్ కూడా మీకు ఆరెంజ్, గ్రీన్ అండ్ రెడ్లో వస్తుంది. సో ఎల్లోలో కాంతా వర్క్ ప్యాచ్ వస్తుంది, రెడ్ కలర్ కంచి బార్డర్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ రెడ్ వస్తుంది. ఇంకా ఇది అనదర్ బ్యూటీ అండి, సో ఎలిగెంట్ అండి. వైట్ మీద మీకు ఈ మెజెంటా పింక్ కలర్ ఫ్లోరల్స్ వచ్చేసి బ్లాక్ కలర్ కంచి బార్డర్ అండి. అండ్ బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఇలా ఉంటుంది. చూద్దాం దీని బ్లౌజ్ ఒకసారి చూద్దాం. శారీ అలాగే సిమిలర్ లైన్స్లోనే మనకి ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లో ఇది ఒక పీస్ ఉందండి. యాక్చువల్గా ఈ పీస్లో 4 కలర్స్ వచ్చాయండి, షాప్లో సేల్ అయిపోయాయి ఇవల్లనే. సో ఇది ఒక కలర్ మిగిలిందండి, పింక్ కలర్. సో ఈ శారీ కాస్ట్ వచ్చి 3650 అండి. సో మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవ్రీ డే ఒక్కొక్క వీడియో రిలీజ్ అవుతుందండి. మంచి మంచి sarees ఫెస్టివ్ కలెక్షన్కి, అప్కమింగ్ ఫెస్టివ్ కలెక్షన్కి స్టాక్ it up అండి. Thanks for watching.